ఉక్కు అధికారిగా జవహర్ కుమార్ చేసిన సేవలు ప్రశంసనీయమని ఉక్కు ఎస్ఎస్డి విభాగం హెచ్ఓడి రౌత్ అన్నారు విశాఖ ఉక్కు కర్మాగారం ఎస్ఎస్డి విభాగంలో సీనియర్ మేనేజర్గా పనిచేసి జూన్ నిలాకరణ ఉద్యోగ విరమణ చేసిన వల్లూరి జవహర్ కుమార్ అభినందన కార్యక్రమాన్ని విభాగం ఆధ్వర్యంలో నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన విభాగాధిపతి రౌత్ చేతుల మీదుగా జవహర్ కుమార్ దంపతులను ఘనంగా సత్కరించారు ఈ సందర్భంగా జవహర్ కుమార్ చేసిన సేవలను కొనియాడారు కాగా తన ఉద్యోగ జీవితంలో సహకరించిన తనపై అధికారులకు సహ ఉద్యోగులకు కార్మికులకు జవహర్ కుమార్ కృతజ్ఞతలు తెలిపారు ఈ కార్యక్రమంలో విభాగం పర్సనల్ అధికారి అనిల్ ఎస్ఎస్డి విభాగం అధికారులు టి శ్రీనివాస్ శివప్రసాద్ మజుందార్ ప్రచండ అప్పలనాయుడు చిన్నారావు స్వామి రమణ విశ్వనాథం బాబురావు చిరంజీవి ప్రవీణ్ రాజబాబు రమణమూర్తి సంతోష్ తో పాటు ఇతర విభాగాల అధికారులు జవహర్ కుమార్ మిత్రులు ఏ శ్రీనివాస్ రాజేంద్ర కిషోర్ జాన్సన్ సి ఉపాధ్యక్షులు చంద్ర వెంకటేశ్వరరావు ఎంఎంఎస్ఎం విభాగం ఎలక్ట్రికల్ సెక్షన్ ఉద్యోగులు జవహర్ కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు మా బావ మా జీవన మాధుర్యం కోసం చాలా సమయాన్ని వెచ్చించి మా జీవిత భాగస్వాములను తమ్ముడికి ఎంపిక చేసి వల్లూరి రాఘవయ్య గారు సబ్ ఇన్స్పెక్టర్ లో పనిచేశారు అందువల్ల ఈయన కూడా చాలా సార్లు పోలీస్ ఇన్స్పెక్టర్ లాగా బిహేవ్ చేస్తారు అని అడిగి కూడా ఈ చూస్తే కొంతమంది కూడా జరుగుతుంది అలాగే మదరు శాంతమణి గారు ఈయన

అరేంజ్మెంట్ రికార్డ్ ఫోన్ ఆరోగ్య డిపార్ట్మెంట్ బిల్డింగ్ ప్రజలు ఫంక్షన్ సార్ కార్యక్రమానికి అటెండ్ అయ్యి ఇంత గ్రాండ్గా సక్సెస్ అవుతుంది అనుకోలేదండి కానీ ఊహించిన విధంగా సక్సెస్ అయ్యింది మీరందరికీ చాలా ధన్యవాదాలు థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ